అక్షరాలతోవా సాహితీ కార్యక్రమంలో అక్షరానికి మరో అక్షరం తోడైతే అందమైన పదమని, ఆ పదానికే పురస్కారం లభించిందంటే అది మంత్రిప్రగడ శ్రీనివాసరావు గారి కలం నుండి జాలువారిన కవిత అని ఘంటాపథంగా చెప్పవచ్చు. ఖమ్మంలో అక్షరాలతోవా ఏడవ వార్షికోత్సవ సభలో కవి, రచయిత, సీనియర్ పాత్రికేయులు మంత్రిప్రగడ శ్రీనివాసరావు మాట్లాడారు.
ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయి అప్రతిహతంగా ఏడవ సంవత్సరం తన యొక్క సాహితీ ప్రస్థానాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నది. కవిత్రయం ఆనాడు కవిత్రయం గురించి నన్నయ్య, తిక్కన, ఎర్రన అవి విన్నాం. కానీ ఈనాటి మన కవిమిత్రులు కవిత్రయం నామ పురుషోత్తం, రాచమల్ల ఉపేందర్, దాసరోజు శ్రీనివాసరావు గారు వీరంతా కూడా నాకు సుపరిచితులే. నిజంగా ఎక్కువగా నేను మాట్లాడటానికి ఇష్టపడటానికి ఉండను, కానీ ఇందులో మాట్లాడకపోతే కరెక్ట్ కాదు అని మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడే జస్ట్ మన సార్ తోటి ఒక హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి సాహితీవేత్తతోటి నేను జస్ట్ వన్ మినిట్ నేను ముచ్చటించడం జరిగింది. జర్నలిస్ట్ని కాబట్టి కొంచెం కూడా ఆరాధిస్తుంటాను సమాచారం. సో that అందులో భాగంగా ఏంటి సార్ అని అడిగితే చాలా గొప్ప విషయం చెప్పారు. అది ఇక్కడ నేను చెప్పకపోతే కరెక్ట్ కాదు అనిపించింది. ఎందుకంటే అనేక సాహితీ సంస్థలు ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి పురస్కారాలు కానివ్వండి, విజేతలను ప్రకటించడంలో కానివ్వండి, ఇంకా ఇతరత్ర వాటిల్లో కూడా అనేక రకాలైనటువంటి ప్రభావాలు కూడా ఉండేటువంటి నేటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఒక ప్రామాణికతతోటి, ఒక నిబద్ధతతోటి, నిజాయితీతోటి ఈ అక్షరాలతో నడుస్తుంది సార్. మేము హైదరాబాద్ నుంచి రాత్రి బస చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి, అది ఎవరో కాదు మన మన మూర్తి గారు చెప్పారు, ఉత్తమ కథా రచయితగా ఎన్నికైనటువంటి మూర్తి గారు చెప్పారు. అంటే చెప్పడం కాదు, నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. నేను అందుకనే కూడా ఉదయం పది గంటల నుంచి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం కోసం వేచి చూస్తున్నాను. అందులో అందులో భాగంగా ఇంకొక నిమిషం తీసుకుంటారు శ్రీనివాస్ గారు, ఏమనుకోకండి దయచేసి ప్లీజ్. అయితే అందులో భాగంగా నాకు ఈ సాహిత్యాభిమాని కాబట్టి నేను ఎప్పుడు నేను గత రెండు సంవత్సరాలుగా అడుగుతున్నాను వీళ్ళను, మీ దాంట్లో నేను మీ మీ సంస్థకు సంబంధించి నేను కవితలు కానీ కథలు కానీ రాస్తాను అంటే మొన్న లాస్ట్ ఒక fifteen days back, one month back about అది మన దాసరోజు గారు బ్యాంక్లో కనిపించి, సార్ మీరు కథ రాయండి సార్, మంచి ఒక మా మా దాంట్లో మీరు చేయండి సార్, మీకు ఎట్లా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇచ్చాను. నేను ఒక కవిత రాశాను, కథ రాశాను. అయితే కవి వాళ్ళు చూడండి, ఒక గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే మంత్రిప్రగడ శ్రీనివాసరావు ఒక విలేకరిగా చేస్తున్నాడు, ఒకటి ఇది తన ఒక ఫెమిలియర్ పర్సన్, అతనికి ఇవ్వాలి అని ఒక న్యాయ నిర్ణేతలకు చెప్పడం అది కాదు. నాకు మూడు సార్లు రాసినా కూడా రాలేదు, మూడు వారాలు రాలేదు. రాలేదు ఏంటంటే నాకు ప్రామాణిక, నాకు స్టాండర్డ్ సరిపోవట్లేదని నాలుగో వారం రా అదే పట్టుదల రాయడం జరుగుతుంది. ఖచ్చితంగా అప్పుడు దాసరోజు గారు కూడా తర్వాత సెలెక్ట్ చేసిన తర్వాత బాగుంటున్నాయి సార్ మీవి అని అంటూ నన్ను ఒక కవిగా ఒక ఇక్కడ తోవ ద్వారా నాకు ఒక సాహితీ తోవను కూడా వీళ్ళు ఏర్పరిచినందుకు అభినందనలు, కృతజ్ఞతలు ఈ యొక్క కవిత్రయానికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నా సార్. ఆ స్ఫూర్తితోటే కథను కూడా రాయడం జరిగింది. కథకు కూడా వస్తుందేమో అని కొంచెం హోప్ ఉంటుంది కాబట్టి అనుకున్నాను. బట్ అంతా సాహితీ దిగ్గజాలు ఉన్నారు, మూర్తి గారు ఉన్నారు, తర్వాత మేకల ఉన్నారు, ఇంకెవరు సంథింగ్ సింహప్రసాద్ గారు, అంతా రాష్ట్ర స్థాయి దిగ్గజాలు, సాహితీ దిగ్గజాలు వీళ్ళు. అలాంటి వాళ్ళు అంటే వాళ్ళ యొక్క చేయి తిరిగిన రచయితలు కాబట్టి కామన్గా వాళ్ళ యొక్క రచన శైలిలో కానివ్వండి, ఆ యొక్క పట్టులో కానివ్వండి, ఆ ముగింపులో కానివ్వండి చాలా వెరైటీగా ఉంటుంటాయి. అందులో నావి సరిపోలేదేమో, నాకు రాలేదు, అయినా నేను నిరుత్సాహపడలేదు. ఆ స్ఫూర్తితోటి ఇంకో మ్యాగజైన్ ఒకటి వాళ్ళు ప్రకటన చేస్తే, విశాఖ సంస్కృతి వాళ్ళు చేస్తే అక్కడ నాకు ఉత్తమ బహుమతిగా ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించి. అది అది మట్టి మనిషి, అది మట్టి మనిషి కథే దానికి రావడం అంటే ఒక స్ఫూర్తి. ఎందుకు చెప్తున్నానంటే నాకు ప్రైజ్ వచ్చిన దానికన్నా మనం టాలెంట్ లోపల ఉంటుంది, ఎక్కడో ఉంటుంది, దాగి ఉంటుంది. ఆ దాగి ఉన్న టాలెంట్ని వెలికి తీసేటువంటి ఒక ఒక కోవను చూపించినటువంటి వ్యక్తులుగా మనం ఈ ముగ్గురిని మనం ఖచ్చితంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇట్లాంటి వాళ్ళు ఔత్సాహికులు దాదాపు ఈ ముగ్గురు ఫస్ట్ ప్రైజ్ సమకాలీన విజేతలు, మిగిలిన ప్రోత్సాహకాలు ఆరుగురే కాకుండా ఇరవై ఏడు మంది ఆ పోయట్లను కూడా వీళ్ళు సత్కరించడం అంటే చాలా ఇది బృహత్ కార్యక్రమంగా నేను భావిస్తున్నా. ఇది నిజంగా కూడా అందరూ మనం చప్పట్లతోటి ఈ అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం. అయితే నాకు ఇంకొక చిన్న సజెషన్ కూడా ఇవ్వదలుచుకున్నా నాకు ఉన్నటువంటి దాని మీద. ఎందుకంటే ఈ ఈ కథల పోటీల్లో ఎందుకంటే మీకు దాదాపుగా ఏ సాహితీ సంస్థ, ఏ సాహితీ మ్యాగజైన్ నిర్వ నిర్వహించినా రానటువంటి అధిక సంఖ్యలో కథలు మీ దగ్గరికి వచ్చాయి అంటే సుమారు రెండు వందలు అంటే రెండు వందల కథలు మీ దగ్గరికి వచ్చాయి అంటే అది చాలా హైయెస్ట్ ప్రెస్టీజియస్ సంస్థ మాత్రమే అయి అయి ఉన్నది కాబట్టి మీకు వచ్చాయి. వచ్చినప్పుడు ఆ ముగ్గురు నలుగురినే కా ఆరుగురినే కాకుండా ఇంకో పది మందిని కూడా, ఎందుకంటే కొన్ని సంస్థల్ని చూస్తున్నా ఒక పది మందిని అంటే వాళ్ళలో ఉన్న టాలెంట్ కూడా బయటపడే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఈ సాహితీ తోవలో మన తెలుగు భాష, తెలుగు వికాసానికి, తెలుగు సాహిత్యానికి ఈ ఈ విధంగా తోడ్పాటు చేయడానికి వీళ్ళు దోహదం చేసిన వ్యక్తులు అవుతారు. కాబట్టి వీళ్ళు మున్ముందు ఈ తోవ ఒక అంతర్జాల పత్రికను, ఇంటర్నెట్ ఒక పత్రికను కూడా ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పత్రికల్లో పబ్లిష్ చేసే అవకాశం ఉంటుంది, వీళ్ళకు ఉండదు కాదు. పాపం వీళ్ళు బుక్ తీయాలంటే వీళ్ళకి చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చుకుని చేయాల్సి ఉంటుంది. అందుకని ఇంకొక విషయం, టైం is very precious, చాలా విలువైనది. ఈ ఈ టైంలో ఎంత సంపాదిద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం అది ఆలోచనలు ఉన్నటువంటి నేటి రోజుల్లో అసలు ఈ ఈ సాహిత్యానికి ఇంత సేవను ఇంత సేవను అందించడం అనేది చాలా అభినందనీయం. ఈ యొక్క ప్రోగ్రాం చేయాలంటే ఒక్క నెల రోజులుగా కష్టపడాలి. ఈ ముగ్గురు అక్కడ మయూర్ సెంటర్లో ఉన్నటువంటి ఆ ఆఫీస్ కార్యాలయంలో కూర్చొని కసరత్తులు చేస్తూ వీటన్నిటిని ఫోన్లు చేస్తూ ఎవరిని మిస్ కాకుండా చేస్తూ అంత సక్సెస్ఫుల్గా ఒక విజయవంతంగా సాగుతున్నటువంటి ఈ సంస్థను ఇంకా ముందు మరిన్ని విజయాలు సాధించాలని, ఇదే స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలని, తర్వాత ఒక అంతర్జాల పత్రికను కూడా ఏర్పాటు చేసి మరింత మంది కథా రచయితల్ని కూడా ప్రోత్సహించాలని, మన ఖమ్మం సాహితీ కిరీటాన్ని విశ్వవ్యాప్తంగా దిగ్విజయం.